Hi, I'm Prakash. వీకెండ్స్లో మంచి ట్రిప్ ప్లాన్ చేద్దామని అనుకుంటున్నారా? అయితే హైదరాబాద్ దగ్గరలోని అనంతగిరి హిల్స్కి వెళ్తే చాలా బాగుంటుంది. హైదరాబాద్కి దగ్గరలో 90 కిలోమీటర్లు, దాదాపు 2 గంటల సమయంలో మీరు అనంతగిరికి రీచ్ అవుతారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దాటగానే మనకి హిస్టరిక్ ప్లేసెస్, హిస్టరిక్ టెంపుల్స్ కూడా మనకి కనబడుతూ ఉంటాయి. ఇక్కడ కనపడుతున్న ఈ ఆలయం పేరు lotus temple. ఈ టెంపుల్ చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది. అయితే చిలుకూరు బాలాజీ టెంపుల్ని ఎవరైతే సందర్శిస్తారో ఈ టెంపుల్ కూడా వచ్చి కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్తారు. ఈ టెంపుల్ని సందర్శించడానికి చిన్నపిల్లలతో సహా అందరూ వస్తారు. ఈ లోటస్ టెంపుల్కి దేవుడిని దర్శించుకోవడానికే కాకుండా lotus temple ముందు ప్రశాంతత కోసం జనాలు ఇక్కడికి వస్తూ ఉంటారు. భక్తులు కూర్చోవడానికి గ్రీన్ గ్రాస్ మ్యాట్ వేసి జనాల్ని ఆకర్షిస్తున్నారు. ఎవరైతే దేవుడిని దర్శించుకోవడానికి వస్తారో కొంచెం ప్రశాంతత కోసం ఆ గ్రీన్ మ్యాట్స్ మీద కూర్చొని కాలక్షేపం చేస్తున్నారు. టెంపుల్కి left side and right side ఏనుగుల మీద స్వారీ చేస్తున్నట్టు ఉన్న విగ్రహాన్ని అయితే చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇప్పుడు మనం లోటస్ టెంపుల్లోకి వెళ్ళి అసలు lotus temple history ఏంటో తెలుసుకుందాం. లోటస్ టెంపుల్కి మరొక పేరు ఉంది. అదేంటంటే బహాయి హౌస్ ఆఫ్ వర్షిప్ అని కూడా అంటారు. It is also known as stunning architectural marvel. అయితే ఈ ఆలయాన్ని బహాయి విశ్వాసానికి అంకితం చేయబడిన ఆలయంగా 1986లో ప్రారంభించబడింది. అయితే ఈ టెంపుల్ చుట్టూ అనేక దేవుళ్ళ విగ్రహాలు అమర్చబడి ఉన్నాయి. పూర్వం లోటస్ టెంపుల్లో ఓన్లీ lotus temple మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ఆ లోటస్ టెంపుల్ని బిజినెస్ యూనిట్గా కూడా మార్చారు. ఆ హోటల్ పెట్టి ఫుడ్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు.